కర్ణాటకలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ధర్మస్థలలో వందల మృతదేహాల ఖననం వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. ఇప్పటికే ఈ కేసులో కీలకమైన ముసుగు వ్యక్తి మాట మార్చిన సంగతి తెలిసిందే. తాజాగా మరో మహిళ సంచలన విషయాన్ని బయటపెట్టారు. ధర్మస్థల వెళ్లిన తన కుమార్తె అదృశ్యమైందంటూ గతంలో తాను చెప్పినవన్నీ కట్టుకదలేనని అన్నారు. ధర్మస్థల అంశం ఇటీవల తెరపైకి రావడంతో తన కుమార్తె మిస్సింగ్ కేసును దర్యాప్తు చేయాలని కోరుతూ సుజాత భట్ అనే మహిళ దక్షిణ కన్నడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2003లో స్నేహితులతో కలిసి వెళ్లిన తన కుమార్తె అనన్య భట్ కనిపించకుండా పోయిందని ఆమె తెలిపారు. అప్పట్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోలేదని, తనను బెదిరించి పంపించారని ఇటీవల ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి ధర్మస్థల కేసుతో పాటుగానే దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలోనే శుక్రవారం ఆమె ట్విస్ట్ ఇచ్చారు. తాను చెప్పిందంతా కట్టుకదేనంటూ ఓ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ వెల్లడించారు. అదంతా నిజం కాదు. అనన్య భట్ పేరుతో నాకు కుమార్తె లేదు. ధర్మస్థల కేసుతో సంబంధం ఉన్న ఇద్దరు ప్రముఖ వ్యక్తులు నాతో అలా చెప్పించారు. 2003లో కుమార్తె కనిపించకుండా పోయిందని చెప్పమన్నారు. అనన్య అదృశ్యమైందంటూ బయటకు వచ్చిన ఫోటోలు కూడా సృష్టించినవే. అదంతా అసత్య ప్రచారమే అని సుజాత భట్ పేర్కొన్నారు. ఇలా కట్టుకథ చెప్పినందుకు నేను ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోలేదు, ఎవరిని డబ్బులు కావాలని డిమాండ్ చేయలేదు. మా తాతగారికి చెందిన కొంత భూమిని ధర్మస్థల ఆలయ అధికారులు తీసుకున్నారు. మా సమ్మతి సంతకాలు లేకుండానే దాన్ని బదలాయించుకున్నారు. ఆ ఆస్తి విషయం తేల్చుకునేందుకే నేను వారు చెప్పింది చేశా అని ఆ మహిళ వివరించారు. అయితే తాను ఎంత పెద్ద తప్పు చేశానో తర్వాత తెలిసిందని సుజాత తెలిపారు. అందుకే ఇప్పుడు బయటకు వచ్చి నిజం చెప్పానన్నారు. కర్ణాటక ప్రజలు, ధర్మస్థల భక్తులు తనను క్షమించాలని కోరారు. ధర్మస్థలలో వందల మృతదేహాలను ఖననం చేశానని ఒకప్పటి పారిశుద్ధ్య కార్మికుడు భీమా సంచలన ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. దీంతో అతడు చెప్పిన చోట తవ్వకాలు చేపట్టగా కొన్ని కళేబరాలు, అస్థిపంజరాలు లభించాయి. అయితే ఈ కేసు కొనసాగుతుండగా ఇటీవల అతడు ఉన్నట్టుండి మాట మార్చాడు. నాకు ఒక పుర్రెను ఇచ్చి సిట్ అధికారులకు ఇవ్వాలని సూచించారు. న్యాయస్థానంలో అర్జీ కూడా వారే వేయించారు. నేను 2014 నుంచి తమిళనాడులోనే ఉంటున్నా అని తెలిపాడు. దీంతో ఈ వ్యవహారం మరో మలుపు తిరిగింది.